నేను అనేది అహంకారం, మనము అనేది మంగళకారం. మంగళం.
మనము అనేది కూడా అహంకారమే.
మనము అనేది కూడా అహంకారమేనా?
అసలు వద్దు, నేను వద్దు, మనం వద్దు, నువ్వే.
స్వామి.
మన్మనా భవ మద్భక్త మద్యాజి మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసిమే. అన్ని వైపులా ఇక్కడ నేను ఈ హీలింగ్ టైంలో మీకు చెప్పగలుగుతాను. మన్మనా భవ ఇది స్వాధిష్టానానికి సంబంధించి, మూలాధారానికి సంబంధించి, మణిపురానికి సంబంధించి అన్ని ఎనర్జీ సెంటర్స్లో నన్నే పెట్టుకో అని దాని అర్థం. అక్కడ అన్ని శక్తి స్థాయిల్లోనూ ఆ స్వామినే పెట్టి ప్రయోగం చేసి ప్రవర్తించు అనే భావంలో వస్తుంది.
అదే.
61 శ్లోకం లోపల ఈశ్వర సర్వభూతానాం ఉద్దేశ అర్జున తిష్టతి భ్రమాయాన్ సర్వభూతాని యత్రాడుని మాయా అని.
యంత్రారూఢాని, యంత్రారూఢాని మాయయా. మీరందరూ యంత్రాలబ్బా, నేనే అంత నా మాయ చేత చేస్తా, ఆ భావం నీకు ఉండాలి. ఈశ్వర సర్వభూతానం, మీలోను నాలోను అన్ని భూతాల్లోనూ ఈశ్వరుడే ఉన్నాడు. హృద్దేశే అర్జున తిష్టతి, హృదయంతు ఈ హృదయ స్థానంలో ఆయనే ఉన్నాడని గుర్తుపెట్టుకొని బ్రాహ్మయన్ సర్వభూతాన్ని యంత్రారూఢాని మాయయా, అన్నీ కూడా బొమ్మల్లాగా పనిచేస్తున్నాయి స్వామి మాయతో అనే భావం నీకు ఉండాలి. ఇప్పుడు నేను ఇంత పని చేస్తున్నా సరే స్వామి మాయతో చేయిస్తున్నాడు అంతే, నేను ఒక యంత్రాన్ని అంతే. బొమ్మలాగా మనం ఉండి చక్కగా శ్రవణం చేస్తూ స్వామి శ్రవణం చేస్తున్నట్టు స్వామి ప్రవచనం ఇస్తున్నట్టు. నిజంగా స్వామి ప్రవచనం ఇస్తున్నాడు. ఇప్పుడు అందరిలాగా మనం అర్థాలు చెప్పుకోవట్లేదు, స్వామి స్థాయిలో అర్థాలు చెప్పుకున్నాం మనం. ఈ క్లాస్ మొత్తం మీద స్వామి ఏ ఉద్దేశం, ఏ ఇంటెన్షన్తో ఆ పదాలను ప్రయోగించాడో ఆ స్థాయిలోనే మనం చెప్పుకుంటాం. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర అంటే ఎక్కడైతే కృష్ణుడు ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో అనే అర్థం మనం అసలు ఎప్పుడూ చెప్పుకోం. ఎత్ర యోగేశ్వర అంటే ఎక్కడైతే నిష్కామ భావం ఉందో, ఎత్ర పార్థో ధనుర్ధర అంటే ఎక్కడైతే కర్మలో నేను ఉద్ధరింపబడాలనే భావం ఉందో. మళ్ళీ ఎక్కడ ఎక్కడ అనే వేరే చోటు ఉండకూడదు. తత్ర తత్ర అని ప్రయోగించాల. మళ్ళీ తత్ర అన్నాడు అంటే ఒకే చోటు ఉండాలి. ఎక్కడెక్కడ ఎత్ర ఎత్ర తత్ర తత్ర అన్నాడు అనుకోండి, ఎక్కడెక్కడైతే అక్కడక్కడైతే అనే అర్థం వస్తుంది. అర్థమైందా?
అంటే మనసు ఇక్కడ ఓకే, ఇక్కడ మనసు అనేది నిజ స్థితిలో ఉండాలన్నా.
తత్ర అన్నాడంటే ఈ రెండు ఒకే చోటు ఉండాలి. మనస్సులోనే ఈ ఇద్దరు భావాలు రెండు కలిసి ఉండాలి మీ మనస్సులోనే. అర్థమైందా? అది అట్లా మనం సమన్వయం చేసుకోవాలి, అలా అర్థాలను గ్రహించుకోవాలి, స్వామి బోధన గ్రహించాలి, మనం ఉద్ధరింపబడాలి అంతే. ఉద్ధరింపబడినట్టేనా?
దీన్ని బట్టి ఏ కర్మ చేసినా మనం ఉద్ధరింపబడాలి అనే భావనతో చేస్తే వస్తుంది.
అంతే అంతే అంతే.
మీకంటే తెలుస్తుంది గురువు గారు, మాకెలా తెలుస్తుంది?
అందుకే కదా ఇప్పుడు మీరు భాగస్వామి అవుతున్నారు కదా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మీరు వచ్చారు, కొంచెం తెలుసుకోవడంతోనే మొదలవుతుంది కదా మొత్తం.
మొత్తం అంతా తెలుసుకోవడమే మొదలు.
అందుకోసం 57వ శ్లోకంలో కూడా చెప్పాడు కదా, చేతసా సర్వకర్మాని మై మతస్వర బుద్ధి యోగ.
మయి సన్యస్య మత్పరః బుద్ధియోగం ఉపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. నన్నే నీ చిత్తంలో సతతం ఉంచుకొని ఉండు. ఇక వేరే థాట్స్ వద్దు, వేరే వ్యవస్థలే వద్దు, చిత్తంలోనే, నీ చిత్తంలోనే నన్ను పెట్టుకొని ప్రవర్తించు. అర్థం? మీరు అన్ని శ్లోకాలు చూడండి, ఒకే అర్థం ఉంటుంది. చూడండి కావాలంటే.
ఒకటి సమన్వయం ఉన్నది గురు.
అన్ని శ్లోకాలు ఒకటే ఉంటాయి. మీరు ఎన్ని శ్లోకాలు తీసుకున్నా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి, అంతా ఒకటే ఇంటెన్షన్. అర్థమైందండి? సో ఈ రెండు భావాలతో మనం ఉద్ధరించడం కోసం స్వామి మనకి, మనం కూడా ఇప్పుడు సంజయుడిలా చెప్పొచ్చు, మన రోమాలు హర్షిస్తున్నాయి, మనం కూడా స్వామి యొక్క విశ్వరూపాన్ని దర్శించి ఆనందించాం, మనం కూడా స్వామి యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నాం, మనం కూడా ఆనందించాం, మన రోమాలు హర్షించాయి, మనం కూడా ధృతరాష్ట్రుడు, సంజయుడు, అర్జునుడితో పాటు మనం కూడా విశ్వరూపాన్ని దర్శనం చేసాం, స్వామి అనుగ్రహాన్ని అందుకున్నాం. స్వామి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా, ఇంత హృదయంగా, ఇంత స్థాయిలో తీసుకెళ్ళడానికి పూర్తిగా సహకరించారన్నమాట. ఓకేనా?
ఓకే,
గురూజీ నమస్తే.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు గురుగారు.
అమ్మ
గురూజీ నమస్తే. ఇప్పుడు రేపు 15 నుంచి స్టార్ట్ అయ్యే ప్రోగ్రామ్స్ లో ఏ అధ్యాయాలు కవర్ అవుతాయి, లేకపోతే అన్ని అధ్యాయాలు?
మొత్తం 18 అధ్యాయాలు కవర్ చేద్దాం. 15వ తేదీ భక్తి కర్మ షట్కాన్ని పారాయణ చేద్దాం. 16వ తేదీ జ్ఞాన షట్కాన్ని పారాయణ చేస్తాం. 17వ తేదీ భక్తి షట్కాన్ని పారాయణ చేసుకుంటే ఇక 18వ తేదీ నుండి మీకు భగవద్గీత హీలింగ్ ప్రజెంటేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు రేపు మళ్ళీ మనకి ప్రధానమైనటువంటి కర్మ, అది కూడా స్వామి చక్కగా దాటించి పూర్తి స్థాయిలో సంపూర్ణ భోజనం అన్నమాట. షడ్రసోపేతమైన భోజనం లాగా డెవలప్ చేసాం ఈ ప్రోగ్రామ్. సత్సంగం అని, విచారణని, పారాయణని, భజన అని, హీలింగ్ ప్రోగ్రామ్, చివరిలో ఎసెన్స్, పూర్తి స్థాయిలో ఎసెన్స్ తీసుకోవడానికి.
గురూజీ, ఈ 3 డేస్ ఇదే, ఆ 3 డేస్ ఇదే టైంలో ఉంటుందా గురూజీ, లేకపోతే టైమింగ్స్ మారుతాయి?
చాలా బాగుంది గురూజీ.
ఇదే టైమింగ్ అమ్మ, మీరేం కన్ఫ్యూజ్ అవ్వకరా. 6కి ఏ టైం వాళ్ళు ఆ టైంలో జాయిన్ అయిపోవడమే మీ దగ్గర ఉన్న జూమ్ ఐడితో 15వ తేదీ. ఓకేనా?
గురూజీ, ఈ శ్లోకాలతో పాటు భావాలు కూడా పెడతారు కదండి.
భావాలు మెటీరియల్ చేస్తాం.
అంటే మనం ఎలా తీసుకోవాలి ఆ భావాన్ని, ఆ భావాన్ని మనం ఎలా తీసుకోవాలి అనే భావం కూడా మీరు పెడతారు కదా.
ఇప్పుడు నేను శ్లోకాలతో పాటు అవును అన్ని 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 ఉంచాం, మెటీరియల్.
ఇది కూడా ఫ్రీ క్లాసెస్
అంటే జూమ్ ఐడి మళ్ళీ పంపిస్తా అన్నారు కదా గురువు గారు.
గురూజీ ధన్యవాదాలు గురూజీ.
జూమ్ ఐడి మళ్ళీ పంపిస్తా అన్నారు కదా, అది ఎలాగ గురువు గారు?
ఇది కూడా ఫ్రీ క్లాసెస్.
నేను యాప్లో పంపిస్తానండి, యాప్లో వచ్చేస్తాయి మీకు.
యాప్ లో వస్తుంది. దాంట్లో మీ అదే ఇప్పుడు పాత రికార్డింగ్స్ ఏం లేవు, ఒక మూడో రెండో ఉన్నాయి గురువు గారు.
నేను అప్లోడ్ చేస్తా, అప్లోడ్ చేయలేదు మొత్తం అంతా ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక అప్లోడ్ చేద్దాము. ముందే అప్లోడ్ చేశాను అనుకోండి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి.
సరే,
వీడియోస్ చూడొచ్చులే అనుకుంటారు, కానీ ఇందులో ఉండే విలువ పాటి ఇక్కడికి వచ్చి చక్కగా వింటేనే అందుకుంటాం.
అవును, భావాన్ని అర్థం చేసుకునొచ్చు.
అది
అంతా అయ్యాక యాప్ ఐడి ఇవ్వండి గురూజీ.
అన్నీ వస్తాయి యాప్లో. మీరు బ్యాచ్లో ఆల్రెడీ యాడ్ అయిపోయి ఉన్నారు, మీరు అందరూ యాడ్ అయి ఉన్నారు. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు మెసేజ్ వస్తుంది అప్లోడ్ అయినాయని, చక్కగా మీరు వినొచ్చు.
మీరు చదువుతుంటే బాగా అర్థం అవుతుందండి, మేము విడమర్చి చదవలేకపోతున్నామండి.
ఎందుకు భావాన్ని?
ఇది ప్రాబ్లం గానే ఉంది గురుగారు.
అదేం వద్దు అసలు, స్వామి చేయిస్తాడన్నా ఇంకా లేకపోవడం ఉండకపోవడం ఏమి ఉండదు, ప్రయత్నం చేయడమే మన పని.
మీరు చదువుతుంటే ఒక నదీ ప్రవాహం దగ్గర ఎట్ట నది ప్రవాహము స్మూత్ గా ప్రవహిస్తూ ఉంటుందా అట్లా ఉంది ప్రశాంతంగా మీరు చదువుతుంటే గురూజీ.
మీరు కూడా చదువుతారు అట్లానే చక్కగా భావాన్ని సమన్వయం చేసుకుని. ఎత్ర యోగేశ్వర కృష్ణ
తత్ర
ఎత్ర పార్థో ధనుర్ధర, అది గుర్తుపెట్టుకోండి. ఏ కొంచెం ప్రయత్నం చేసినా సరే అందులో ఉద్ధరింపబడతామన్నాక ఇంకేమో తప్పులేంటి ఒప్పులేంటి, చేసుకుంటూ వెళ్దాం. అందరికీ ధన్యవాదాలు.
గురువుగారు, జూమ్ ఐడి రేపు మళ్ళీ పంపిస్తారా మీరు?
పంపిస్తాం. జూమ్ ఐడీస్ 10వ తేదీ పంపిస్తాం. మీకు పర్మనెంట్ జూమ్ ఐడి ఉంది కదా, దాంతో జాయిన్ అయిపోవచ్చు.
ఇప్పుడు అయ్యే జాయిన్ ఐడి దీంతోనే జాయిన్ అవ్వచ్చు.
దీంతో జాయిన్ అవ్వలేము, ఇప్పుడున్న ఏదైతే జూమ్ ఐడి ఉందో దాంతో జాయిన్ అవ్వలేరు. zoom.bhagavadgitahealing.com అని ఉంటుంది లింక్.
నిన్న పంపించారు కదా.
నిన్న పంపించాను కదా, దానిలో జాయిన్ అయిపోండి. 10వ తేదీ న్యూ జూమ్ ఐడి వస్తుంది.
ధన్యవాదాలు గురుగారు.
అందరికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఎంజాయ్. ఆనందించారా? ఆనందించారా అందరూ? హ్యాపీ?
చాలా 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 బాగా.
అందరికీ
ఒకవేళ రాకపోతే ఎప్పుడు కల్లా కాంటాక్ట్ చేయాలి మళ్ళీ మిమ్మల్ని? ఒకవేళ
నేను మీకు వాట్సాప్ లో మెసేజ్లు వస్తాయి, మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ధన్యవాదాలు గురుగారు.
అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
తత్
తత్ తత్.
సత్.